రతిక్రీడ కాదు రాక్షస క్రీడ part thirty three. Nian, Riyan కూడా హయ్యర్ స్టడీలకు అబ్రాడ్ వెళ్తారు. ఈ వేడుక అలా అయినా పనికి వస్తుంది అంటూ గ్రాండ్గా అరేంజ్ చేశారు. రెండు రోజుల వేడుక. ఎందుకంటే నిమిషికి పదకొండవ సంవత్సరం, నెక్స్ట్ డే బర్త్డే. హారిక బర్త్డేనే అంత గ్రాండ్గా చేయటం ఇష్టం లేక కాదు, కానీ ముగ్గురు పిల్లల చదువులు, సారిక ట్రీట్మెంట్కి అభి ఏమీ ఓ పెద్ద కోటీశ్వరుడు కాదు కదా. హారిక ఎప్పుడో రిటైర్మెంట్ తీసుకుంది, కానీ అభికి కొంతైనా హెల్ప్గా ఉండాలి అని కొన్ని ముఖ్యమైన డ్యూటీలకు అటెండ్ అవుతుంది. అన్ని రకాలుగా ఆలోచించిన హారిక పెట్టే ఖర్చు నిమిషి కోసం గ్రాండ్గా పెడుతున్నాడు. రేపటి రోజు మెచ్యూర్ ఫంక్షన్ చేయకపోయినా నష్టం లేదు అన్నట్టు రెండు రోజుల వేడుకని అంగరంగ వైభవంగా ఏర్పాట్లు చేశారు. అంత గ్రాండ్గా చేస్తే ఆయన వాళ్ళు వారం ముందు రావటం, అది హాలిడేస్ కావటం పరిపాటి. అలా అందరూ వచ్చారు. నియాన్ నైనికకి ఫోన్ చేసి అందరూ వచ్చారు, మీరెప్పుడు బయలుదేరేదే అంటున్నాడు. నైనిక, ఎందుకంత తొందర, డాడీకి డ్యూటీ ఉందంట, ఆ రెండు రోజులు వెళ్దాంలే అన్నాడు. అప్పటికి వస్తాంలే అంటుంటే నియాన్ నీరు కారిపోయి కోపంగా ఫోన్ పెట్టేశాడు. నైనిక, ఈ కోపానికి అయితే ఏమీ తక్కువ లేదు. అక్కడికి వచ్చాక నువ్వు చేసే హంగామా నాకు తెలియదా? అసలుకే అశాంతం దోచేశావు, ఆగుతావా ఇప్పుడు? అందుకే ముందుగా వద్దామనుకున్నా కానీ మా డాడీతో రావాలని ఫిక్స్ అయ్యాను. అక్కడికి వచ్చాక నా పరువు పోగొట్టుకోవటమే కానీ నాకేం ఉపయోగం ఉంది? చక్కగా ఫంక్షన్ అయిపోగానే ఎంగేజ్మెంట్ గురించి అనుకుంటారు. ఇక నేను నీ మీద బాగా ప్రేమ కారిపోతుంది అన్నట్టు నటించి చావాలి. నాకు రావాలని లేదు కానీ మా మమ్మీ డాడీ గోలతో చస్తున్నా అని ఫోన్ పక్కన పడేసి హ్యాపీగా పడుకుంది. నియాన్ హన్సికాకి ఫోన్ చేశాడు. అత్త అందరూ ఉండి మీరు లేకపోతే నాకు హ్యాపీగా లేదు. నిమిషి కూడా అత్త అత్త అని నిన్నే కలవరిస్తుంది. ఈ హాలిడేస్కి నీ దగ్గరే ఉండాలని ప్లాన్ చేసుకుంది పాపం అది. దాన్ని ఇప్పుడు ఎటు పంపించరు కదా, మీరే వస్తారు అని. రావచ్చు కదా అత్త అని ఇంకొన్ని మాయమాటలు చెప్పే వరకు హన్సిక బ్యాగ్ రెడీ చేసుకుని ఆర్యన్కి ఫోన్ చేసి, నేను వెళ్తున్నాను, నువ్వు నీ కూతురు ఎప్పుడైనా రండి. అయినా రేపు మన పిల్ల వాళ్ళ ఇంట్లో ఉండాలి. అటువంటి అప్పుడు వాళ్ళకు సహాయంగా లేకుండా ఈ రోజు వెళ్ళి తిని ఆ రోజు వెళ్ళి తిని వస్తారా? హారిక ఒక్కతే అక్కడ తిప్పలు పడుతుంది, నేను పోతున్నా అని గట్టిగా చెప్పేసే వరకు ఆర్యన్ నైనికాని బుజ్జగించి హన్సికతోటి పంపించాడు. వాళ్ళని రిసీవ్ చేసుకుందాము అని నియాన్ హుషారుగా బయటికి వస్తుంటే అభి, అరే నియాన్, చెల్లిని నేత్రికాని బోటెక్ దగ్గరకి తీసుకువెళ్ళు అన్నాడు. నియాన్ తటపటాయిస్తూ, అది డాడీ హన్సిక అత్త వస్తుంది, ఫోన్ చేసింది అన్నాడు. అభి, ఓ అవునా, అయితే నేను బస్ స్టాండ్కి రియాన్ని పంపిస్తాను. ఇదిగో మన కారు తీసుకొని నువ్వు వెళ్ళు, నేను అఖిల్ మామ కారు ఇచ్చి రియాన్ని పంపిస్తాను అన్నాడు. నియాన్, డాడీ అఖిల్ మామ ఏడి అంటే అభి.
మీ అత్త ఏదో గోల్డ్ తీసుకుంటాను అంటే తీసుకెళ్ళాడు, వచ్చేస్తున్నారు, నేను పంపిస్తా కదా, నువ్వు వెళ్ళు, నిమిషినికి పట్టుపావడ చక్కగా ఉండాలి, నేత్రిక దగ్గరుండి కొలతలు ఇస్తుంది, వెళ్ళు అని తాళాలు నియాన్కి విసిరాడు. నిమిషి నేత్రిక ఇద్దరు వచ్చారు. నియాన్ నిమిషిని పక్కకు తీసుకుని వెళ్ళాడు. నిమిషి, ఏంటన్నయ్యా ఇప్పుడు నీకు నాతో రావటానికి వీలు కావటం లేదా అన్నది. నియాన్ అమాయకంగా అవును అన్నాడు. నిమిషి, నాకంటే ఇంపార్టెంట్ అయిన వాళ్ళెవరబ్బా నీకు అని ఆ చొట్ట బుగ్గలపై తన వేలు పెట్టుకొని ఆలోచిస్తూ, ఓ నైనిక వదినమ్మ బయలుదేరిందా అన్నది. నియాన్ చిలకలాగా నవ్వాడు. నిమిషి, అబ్బా నైనిక పేరు చెప్పగానే మా అన్నయ్య ఫేస్ ఎంత బ్రైట్గా అవుతుందో, మరేమో రియాన్ గాడు నన్ను తీసుకుని వెళ్ళడే అన్నది. నియాన్, మనం ఒక ప్లాన్ నేను ఒక ప్లాన్ చెప్తాను అని అన్నా చెల్లెళ్ళు ఇద్దరు హుషారుగా వస్తూ ప్లాన్ చేసుకున్నారు. అన్నా చెల్లెళ్ళు ఇద్దరు హుషారుగా వస్తూ రియాని చూస్తూ నియాన్, అరే బైక్ తీసుకొని నా కార్ని ఫాలో కారా అన్నాడు. రియాన్, అదేంటన్నా డాడీ నన్ను అఖిల్ మామ వచ్చాక వెళ్ళమన్నాడే అంటుంటే నియాన్, వాళ్ళు ఆల్రెడీ బస్ స్టాప్లో వెయిట్ చేస్తున్నారరా అనగానే రియాన్, బైక్ మీద ముగ్గురమా అన్నాడు. నిమిషి, అందుకే బ్రెయిన్లెస్ వాడివి అనేది, అన్న చెప్పాడు కదా బైక్ తీసుకుని వస్తే ఏదో ఒకటి చేస్తాడు కదా అనగానే రియాన్ పళ్ళు పటపటా కొరుకుతూ, నువ్వు డ్రెస్సు అలా కుట్టించుకుంటా ఇలా కుట్టించుకుంటా అని మమ్మీ దగ్గర అంటున్నావు చూసావు, నువ్వు ఫంక్షన్ రోజు వేసుకునే డ్రెస్సు మొత్తం పాడైపోవాలి అన్నాడు. నిమిషికుడు పళ్ళు పటపటా కొరుకుతూ, అది కాని పోతే డాడీకి నీ పేరే చెప్తా అన్నది. రియాన్, నేనేమైనా నీ పక్కన ఉండి కుట్టిస్తున్నానా, అన్నతో పోతున్నావు కదా అన్న మీద పడుతుంది అంటూ బైక్ తీసి తీయాలి అంతే కదా అని బైక్ తీశాడు. నిమిషి, రియాన్ అన్నా నీ బైక్ పై ఒకరికి ప్లేస్ ఉందా అన్నది. రియాన్, నా హృదయం చాలా విశాలమైనది, నా బైకు చాలా విశాలమైనది, వచ్చి కూర్చోవచ్చు అన్నాడు. పాపం నిమిషి వచ్చి కూర్చుంటుంది అనుకున్నాడు. నిమిషి నేత్రికతో, వదిన నువ్వేదో షాపింగ్కి వెళ్ళాలి అన్నావు కదా, వన్ మినిట్ అన్నయ్య అక్కడ ఆఫ్ చేస్తాడు వెళ్ళు అన్నది. నేత్రిక పెదవులు విచ్చుకున్నాయి. రియాన్ బైక్ దగ్గరికి వెళ్ళగానే రియాన్ ఇంకా పళ్ళు నూరుకుంటూ, అమ్మ వదినమ్మ, మా అన్నలంగారు కారులో ఉన్నారు, మీరు ఇలా వచ్చి కూర్చోవటం మంచిది కాదు, మా అన్నగారు లేకపోతే ఆయన ఆజ్ఞ ప్రకారం మిమ్మల్ని ఎక్కడికైనా తీసుకొని వెళ్ళొచ్చు అనగానే నేత్రిక, ఒరే రియాన్ అన్నది. రియాన్, ఏ ఏంటి ఒరే అంటున్నావు, ఇంకా మా అన్న నీకు మెడలో తాళి కట్టలేదు, తాళి కట్టాక మమ్మల్ని ఏం చేస్తావో అంటుంటే నేత్రిక, కదా తాళి కట్టకుండా వదినమ్మని ఎలా అవుతాను బావా, ఇప్పుడు మరదలుగా బండెక్కించుకో, తర్వాత నా నుదిటి రాత ఎలా రాస్తే అలా జరుగుతుంది అన్నది. రియాన్, నా హృదయం విశాలమే కానీ అక్కడ మా అన్నగారు చాలా కారు చాలా విశాలంగా ఉంది అంటూ స్టార్ట్ చేసి ముందుకు వెళ్ళిపోయాడు.
నిమిషి బయటికి వెళ్తుంది అనగానే శృతి వచ్చింది. ఇద్దరూ కలిసి వెనక కూర్చున్నాడు కూర్చున్నారు. నేత్రిక నియాన్ పక్కన సైలెంట్గా కూర్చుంది. అప్పటి వరకు రియాన్ రియాన్తో ఆనందంగా మాట్లాడింది. కారులో కూర్చునేటప్పుడు డల్గా కూర్చుంది. నియాన్ నేత్రికాని చూసి మనసులో, నీ మూగ ప్రేమ వాడికి ఈ జన్మకి అర్థం చేసుకోలేడు, నీకు ధైర్యంగా చెప్పటం రాదు, ఏదేమైనా నా నైని గలగలా పారే గోదారి అనుకున్నాడు. నైనికాన్ని గుర్తు చేసుకుని మురిసిపోతున్నాడు. నియాన్ నే నియాన్ నేత్రికతో, మీ మమ్మీ డాడీ ఎక్కడున్నారో లొకేషన్ పెట్టమను అన్నాడు. నేత్రికాకు నైనిక వస్తుందని తెలియదు కదా, ఎందుకో అర్థం కాలేదు. కానీ నియాన్ అన్నాడు కదా, అషుకి ఫోన్ చేసింది, అడిగింది. అషు లొకేషన్ పంపాడు. నియాన్ అది చూస్తూ కారును పరుగులు పెట్టిస్తున్నాడు. రియాన్ విజిల్ వేసుకుంటూ, మా అన్న బోటెక్కి వెళ్ళటానికి ఇంత హడావుడి చేస్తున్నాడేంటో, ఏమైనా లేడీస్ని చూస్తే సొల్లు కార్చే మొహం కూడా కాదు అనుకుంటున్నాడు. నియాన్ అఖిల్ కారు చూడగానే ఆపాడు. ముందుగానే నియాన్ నిమిషి ప్లాన్ చేసుకున్నారు కదా. నిమిషి అశుకి మెసేజ్ చేస్తే అశు వచ్చి నిమిషి పక్కన కూర్చున్నాడు. ప్రవల్లిక అఖిల్ దిగుతూ, అఖిల్, అరే ఒక టెన్ మినిట్స్ అయితే మేమే వచ్చేవాళ్ళం కదా, మళ్ళీ ఇక్కడ నుంచి ఎలా వెళ్ళేది అనగానే నిమిషి పాప, మామ అత్తని బైక్ మీద తీసుకెళ్ళు, ఎప్పుడు కారులో ఏం బాగుంటుంది అంటుంది. శృతి, ఒరే అశు నువ్వు బోటెక్కెందుకురా అన్నది. అశు, అది వదిన నిమిషి రమ్మన్నది అన్నాడు. శృతి, ఏంటే అప్పుడే లవ్వా, ఇంకా చాలా టైం ఉంది బంగారం అన్నది. నిమిషి, అక్క ప్రేమ ఎప్పుడైనా ఉండొచ్చు, పెళ్ళికే వయసు కావాలి, మరేమో నాకు లంగా ఓణీలు వేపియ్యాలి కదా, మమ్మీ పుట్టింటి నుంచి రావాలి, మమ్మీకి ఎవరు లేరు కదా బాధపడుతుంటే అశు బావ, అత్త నిమిషికి నేను తెస్తాను, నేను సేవ్ చేసిన మనీ ఉన్నాయి, అవి మమ్మీ డాడీ ఇచ్చినవి కూడా కాదు, నిమిషికి ప్రతి సంవత్సరం నా సొంతంగా ఏదో ఒక గిఫ్ట్ అంటూ నా వయసుకు తగిన పని ఏదో ఒకటి చేస్తూ తెస్తున్నాను, అలా దానికి ఏదైనా పెద్ద గిఫ్ట్ ఇవ్వాలి అని దానికోసం అక్క ఐడి యూజ్ చేసుకుని రీల్స్ చేశాను, ఆ రీల్స్కి అక్క అకౌంట్కి ఇంత మనీ వచ్చాయి, అక్క కూడా నిమిషి కోసం చేశావు కదా దానికి ఏదైనా గిఫ్ట్ ఇవ్వు అన్నది, ఆ మనీ ఇప్పుడు యూజ్ చేస్తానత్తా అని అన్నాడు. ఇప్పుడు మరి అశు బావ నా కోసం లంగా అని తెచ్చాడు కదా, అతనికి ఎలా ఇష్టమో అలా కుట్టించుకోవటం కరెక్ట్ కదా అక్క అంటుంటే శృతి నెత్తి కొట్టుకుని నేత్రికాని వెనక నుంచి చుట్టేస్తూ, ఒసై నువ్వైనా అబ్బాయిగా పుట్టి ఉంటే నాకు కూడా బావ అన్నా అవుదు కదా అనగానే నేత్రిక, నేను నిన్ను అసలే పెళ్లి చేసుకోను మొద్దు మొహందాన అన్నది. శృతి కోపంగా కారు దిగింది. బైక్ తీసుకుని నిమిషి చెప్పింది అనేసి అఖిల్ ప్రవల్లిక వెళ్ళిపోయారు. రియాన్, అన్నా ఏ బస్ స్టాండ్కి అంటూ అఖిల్ కారు దగ్గరికి వెళుతుంటే నిమిషి, ఒరే రియాన్, అఖిల్ మామ కారుకి ఏదో సెంటిమెంట్ ఉందంటారా, ఆర్ అనే అక్షరంతో ఎవరు డ్రైవ్ చేసినా ఆ రోజు యాక్సిడెంట్ అవుతుందంట అన్నది.
రియాన్ గతంలో ఈ మాట విన్నాడు. కారు డ్రైవర్ని పెడితే ఫస్ట్ అతని పేరు కూడా ఆర్, ఆ రోజే యాక్సిడెంట్ అయింది, తర్వాత మళ్ళీ సేమ్ అలానే అయితే ఇక మళ్ళీ జన్మలో డ్రైవర్ని పెట్టకూడదు అని అఖిల్ ఫిక్స్ అయ్యారు. రియాన్, మీరందరూ ఇందులోకి షిఫ్ట్ అవ్వండి, నియాన్ అన్న మిమ్మల్ని బోటెక్కు తీసుకొని వెళ్తాడు, నేనేమో మన కారు తీసుకుపోతాను అని దిగండి దిగండి అని అందరినీ అంటుంటే నియాన్ సైలెంట్గా రియాన్ కారు తీశాడు. శృతి అన్న నేను వస్తా అని పక్కన కూర్చుంది. కారు గాలిలో తేలిపోయింది. రియాన్, అదేంటి అన్నా కదా మిమ్మల్ని బోటెక్కు తీసుకొని వెళ్ళాలి అంటుంటే నేత్రిక, ఏ మీరు రాకూడదా, మేమందరము ఎందుకులే అందులోకి షిఫ్ట్ అవ్వటము అని పెద్ద బావ మా కోసం నీ కోసం త్యాగం చేశాడు, రా వెళ్దాము బోటెక్కి అన్నది. రియాన్ని నిమిషికెళ్ళి రియాన్ నిమిషికెళ్ళి చూస్తుంటే నిమిషి నవ్వుతూ, నువ్వు నా డ్రెస్ పాడవ్వాలి కదా అంది అన్నావు కదా, అందుకే నువ్వు నా పక్కన ఉండాల్సిందే అనగానే పళ్ళు పటాపటా కొరుకుతూ నేత్రిక పక్కన కూర్చున్నాడు. రియాన్ కోపంతో కారు స్టార్ట్ చేస్తూ గేరు పట్టుకుంటాడు అని నేత్రికకి తెలుసు కదా, అక్కడ చెయ్యి పెట్టింది. రియాన్ కోపంగా గేరు మారుస్తుంటే నేత్రిక చెయ్యిపై అతని చెయ్యి కోసం నేత్రికాని కోపంతో నేత్రికాని చూశాడు. నేత్రికాకి రియాన్ చెయ్యి స్పర్శ తగలగానే ఆమె మౌనంగా కళ్ళు మూసుకుంది. రియాన్ చేతిని తీసి విసిరి కొడుతూ, నిద్రపోతున్నావా, ఆ చేతులు స్టీరింగ్లో పెట్టు, పీడా పోతుంది అన్నాడు. నిమిషి, రియాన్ అన్నయ్యా అన్నది. రియాన్, చెప్పమ్మ బంగారు చెల్లి, అంత తీయగా అన్నయ్యా అని ఎందుకు పిలిచావు? నిమిషి, మీరిద్దరు కొట్టుకొని మీరేమైనా కాండి, కానీ నేను బావ సేఫ్గా ఉండాలి అన్నది. రియాన్ కూడా శృతి కొట్టుకున్నట్టు తల కొట్టుకొని, ఒరే బామర్ది, దానికి అప్పుడే గిఫ్ట్లు ఇచ్చి మాయ చేస్తున్నావు, అది కూడా పిచ్చిది, ఆ మాయలోనే ఉంటుంది, ఎందుకురా అలా చేస్తున్నావు దాన్ని అంటుంటే నిమిషి, అన్నయ్య అశు బావ నాకు గిఫ్ట్లు ఇచ్చి ఏమి మాయ చేయటం లేదు, బావ నాకు గిఫ్ట్లు ఇవ్వకపోయినా అశు బావపై అంతే ఉంటుంది నాకు, అయినా నీకంటే చాలా చిన్నవాడు, ఏదో ఒక విధంగా మనీ ఎర్న్ చేస్తున్నాను, గిఫ్ట్లకి అమ్మాయిలు పడిపోతారు అంటే మరి నువ్వు కూడా సంపాదించి ఇవ్వచ్చు కదా, నీ వెంట కూడా అందరూ కుక్క పిల్లలా పడతారు, నువ్వెవరి వెంట పడకుండా ఉండొచ్చు కదా అన్నది. రియాన్, ఈ ఐడియా ఏదో బాగుందే అంటూ అకౌంట్ చూసుకొని, నా అకౌంట్లో చాలా మనీ ఉన్నాయి, ఈరోజు మొత్తం గిఫ్ట్లే కొంటాను అన్నాడు. నిమిషి, అప్పుడు కానీ మమ్మీ చీపిరి కట్ట పట్టుకోదు, తెలుసు కదా ఎవరి అకౌంట్లో డబ్బులు ఎంత ఖర్చయినాయో మమ్మీకి ఖచ్చితంగా చెప్పాలి, ఆఖరికి డాడీ కూడా. నువ్వు గిఫ్ట్లకు డబ్బులు తగలేస్తున్నావని తెలిస్తే నిన్ను అబ్రాడ్ పంపించకుండా పెద్దన్నయ్యకి ఎంగేజ్మెంట్ మాత్రమే చేస్తున్నారు, నీకైతే పెళ్లి చేసి పిల్లనిచ్చి గెంటేస్తుంది, నీ ఇష్టం అన్నది. రియాన్, అమ్మో వద్దు, నేను మమ్మీని వదిలి బయటికి వెళ్ళను, నేను ఏ గిఫ్ట్లు కొనను, అయినా నేను ఇవ్వటానికి ఎవరూ లేరులే అంటూ డ్రైవ్ చేస్తున్నాడు. నేత్రిక, బావా అమ్మాయిలు గిఫ్ట్లు ఇస్తే పడతారు అనేది అబద్ధం, ఆమె కావాలనుకున్నవాడు ఆమెతో ప్రేమగా మాట్లాడినా ఆమెకి కాస్త టైం ఇచ్చినా చాలు అనుకుంటుంది అనగానే రియాన్, అందుకే దేవుడు నిన్ను మా అన్నకి కడుతున్నాడు. మా అన్నని పెళ్లి చేసుకుంటే ఇంకొకరి మొహం కూడా చూడడులే అన్నాడు. అశు, మరి నువ్వు పెళ్లి చేసుకుంటే వేరే వాళ్ళని చూస్తావా బావా అన్నాడు. రియాన్, ఏమో వచ్చిన అమ్మాయిని బట్టి ఉంటుంది. నాకు మా మమ్మీలా నన్ను అర్థం చేసుకునే అమ్మాయి అయితే నేను మా మమ్మీని ఎలా చూసుకుంటున్నానో అలా చూసుకుంటాను. పెళ్లి చేసుకున్నాక నేను మాత్రమే కావాలి, నా కుటుంబం వద్దు అనే అమ్మాయి వచ్చినా, నన్ను మాత్రమే ప్రేమించే అమ్మాయి వచ్చినా నేను వదులుకోను. లేదంటే నెక్స్ట్ డైవర్స్, సింగిల్ లైఫ్ బిందాస్ అన్నాడు. బోటెక్కు తీసుకుని వెళ్ళాడు. అక్కడ అందమైన అమ్మాయిలు కనిపిస్తే రియాన్ సొల్లు కారుస్తూ సైటు కొడుతూ ఉన్నాడు. అశు నేత్రికతో, అక్క నువ్వు ఒక బుక్ రాస్తున్నావు కదా, ఏంటది అంటే నా చిన్ని కృష్ణుడితో నా జీవితం అన్నావు. అంటే ఒక ఆడపిల్లగా నీ జీవితంలోకి అలాంటి వాడు రావాలి అని నీ కోరిక కదా. మరి నియాన్ బావలో అలాంటి అల్లరి కనిపించలేదు. నీ బుక్లో ఒక్క పేపర్ నువ్వు రాస్తుంటే చదివాను. నాకెందుకో ఆ పేపరు ఇప్పుడు గుర్తుకు వచ్చి నాకు రియాన్ బావ కనిపిస్తున్నాడు నీ రాతలో. నీ అల్లరి కిట్టయ్య రియాన్ బావనా అన్నాడు. నేత్రిక గుండె జల్లున అన్నది. మౌనంగా ఉంటే అషు, అక్క ప్రేమైనా జీవిత భాగస్వామి అయినా ఒక జీవితానికి ఒక్కరే. నీ మనసులో మాట ఎవరికీ చెప్పవు. కనీసం నీ మనసులో ఉన్నవాడికైనా చెప్పకపోతే ఎలా అనగానే నేత్రిక, నిమిషికి నీకు ప్రే నిమిషి నీకు ప్రేమని ఎలా ఇస్తుందిరా, నీకు దాని నుంచి ప్రేమ ఎలా కనిపిస్తుంది అన్నది. అషు, అది మాట్లాడితే దాని కళ్ళల్లో ప్రేమ కనిపిస్తుంది, దాని మాటల్లో ప్రేమ కనిపిస్తుంది అని మురిసిపోతూ చెప్తుంటే నేత్రిక, నువ్వు కూడా దానిపై ప్రేమతో ఉన్నావు కాబట్టి దాని ప్రేమ నీకు అపురూపంగా తోస్తుంది. అలా ప్రేమ అనేది ఇద్దరిలో ఉంటే బాగుంటుంది. వన్ సైడ్ లవ్ ఎప్పుడూ ఒంటరిగానే మిగిలిపోతుంది. నేనేదో ఆ దేవుణ్ణి ప్రీతితో రాస్తున్నా కాబట్టి అలా రాశాను. ప్రేమించటం తప్పు కాదు. ప్రేమించటం ఒక యోగం, ప్రేమించబడటం ఒక భోగం. మనం ఎంత కష్టపడ్డా భోగభాగ్యాలు దేవుడిస్తేనే అందుతాయి. మనం ఎంత కష్టపడ్డా మనది కానిది మనకు రాదు. మనదైతే సప్త సముద్రాల అవతల ఉన్న మన దగ్గరికి వస్తుంది అంటారు అనగానే అషు, నేనేమంటున్నానో నువ్వేం చెప్తున్నావో నాకైతే అర్థం కాలేదు అనుకుంటూ వెళ్ళిపోయాడు. నియాన్ బస్ స్టాప్కు వచ్చాడు. అప్పటికే నైనిక హన్సికాని అరుస్తూ ఉంది. వెళ్ళిపోదామంటే నియాన్ వస్తాడు అన్నావు అని చెప్పావు, చూడు ఎంత వెయిట్ చేపిస్తున్నాడో అని గోల చేస్తుంది. హన్సిక, కాసేపటికి ఇంత కోపం చేస్తే రేపు పెళ్లి చేసుకొని అతనితో ఉండాల్సి వస్తుంది, రోజు అలాగే గొడవ పెట్టుకుంటావా అన్నది. నైనిక మనసులో గొడవ అంతకంటే ఎక్కువ నరకం అంటే చూపిస్తా అని అనుకుంటూ ఉంటే నియాన్ కారు దిగి వాళ్ళ దగ్గరికి వచ్చాడు. నియాన్ నైనికాని చూస్తుంటే అక్కడ ఎవరూ లేకుండా ఇద్దరే ఉంటే గట్టిగా హగ్ చేసుకుని కిస్ ఇవ్వాలి అని అతని ప్రాణం దేహం రెండు గిలా గిలా కొట్టుకుంటున్నాయి. అందరూ ఉన్నారు అని ప్రాణాన్ని ఉగ్గ పట్టుకొని లగేజీ తీసుకువస్తుంటే హన్సిక, ఒక్కడివే ఎందుకు నియాన్, నేను పట్టుకొస్తాను, నాకు ఇవ్వు అంటుంది. రెండత్తా నేను తీసుకువెళ్తాను అని లగేజ్ మొత్తం డిక్కీలో పడేసి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. నైనిక ఫ్రంట్ డోర్ తీసింది. శృతిని చూసి నియాన్ని చంపేలా చూస్తుంటే శృతి హాయ్ నైని అంటూ పలకరిస్తుంది. నియాన్ హన్సిక అని ఎవరో పలకరించి మాట్లాడుతుంటే శృతి అత్తని పిలుచుకురాపో అన్నాడు. శృతికి ఏమీ అర్థం కావటం లేదు కానీ అన్న చెప్పాడు కదా అని పాపం దిగి హన్సిక దగ్గరికి వెళుతుంటే శృతి రెండు అడుగులు వేసిందో లేదో, నైనిక ఫ్రంట్ సీట్లో కూర్చుందో లేదో, నియాన్ డోర్ ఎంతలా లాగేశాడు అంటే ఆ సౌండ్కి శృతి వెనుకకు చూసింది. శృతికి ఏమీ అర్థం కాక తలగొక్కుంటూ ముందుకు వెళ్ళింది. నియాన్ నైనిక కూర్చోగానే ఆమె మీది నుంచి ఆమె పక్క డోరు గట్టిగా లాగేసి ఆమె పెదవులు అందుకున్నాడు. ముందు ముద్దుని స్మూత్గా పెట్టాడు. నైనిక గుంజుకుంటుంటే ఒక బయట ఇచ్చేశాడు. రక్తం వస్తున్న పెదాల్ని నైనిక మిర్రర్లో చూసుకుంటూ, నువ్వు అసలు మనిషివేనా, పబ్లిక్లో ఏంటి అని ఇంత చిరాకు పడిపోతుంది అంటే అంత చిరాకు పడిపోతుంది. నియాన్ బాబు మనసు గోల బాడీ గోల కాస్త అదుపులోకి వచ్చాయి. నైనిక అరిచేది పట్టించుకుంటేనే కదా, ఏంటే కాస్త ఒళ్ళు చేశావు అన్నాడు. నైనిక, నువ్వు అలా చేసి టొన్ ఇరవై రోజులు అవుతుంది కదా, తొమ్మిది నెలల కడుపుతోటి వచ్చాలే అని వెటకారంగా అన్నది. నియాన్ నైనిని అలా ఊహించుకుంటూ, నువ్వు కడుపుతో ఉంటే నేను మీ పుట్టింటికి కూడా పంపిస్తానా, క్షణమైనా వదిలిపెడతానా? నేను అలా అనలేదే, అమ్మాయి గారు కాస్త స్టడీలో వీక్ కదా, ఎగ్జామ్స్ రాసి రాసి చిక్కిపోయావు అనుకున్నాలే అన్నాడు. నైనిక, నేను బాగా చదువుతున్నాను అని మీ అత్త నా చుట్టే ఉండి కొసరి కొసరి తినిపించలే తినిపించిందిలే, అందుకే కాస్త ఒళ్ళు చేసి ఉంటాను అన్నది. ఇంతలో హన్సిక శృతి వచ్చి వెనక కూర్చున్నారు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకుని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కంపల్సరీ కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.